కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఆన్‌లైన్ గేమింగ్ బిల్లు 2025కు యువత నుంచి సానుకూల స్పందన వస్తుంది. రెసిడెంట్స్ అసోసియేషన్ సమాఖ్య సెక్రటరీ జనరల్ బీటీ శ్రీనివాస్ దూరదర్శన్తో మాట్లాడుతూ ఈ బిల్లును పూర్తిగా సమర్థిస్తున్నామని, దీనివల్ల యువత జీవితాలు బాగుపడతాయని తెలిపారు. ఎల్ఎల్బి విద్యార్థిని చేతనా ప్రియ మాట్లాడుతూ బెట్టింగ్ యాప్లు కుటుంబాలను నాశనం చేస్తున్నాయని, సులువుగా డబ్బు సంపాదించే ఆశతో అమాయకులు మోసపోతున్నారని తెలిపారు. ఈ బిల్లు విప్లవాత్మకమైన చర్య అని పేర్కొన్నారు. Hyderabad కు చెందిన ఉమేష్ చంద్ర మాట్లాడుతూ బెట్టింగ్ యాప్ల వల్ల యువత డబ్బు, జీవితాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియా ప్రచారంతో చిన్నారులు, విద్యార్థులు, యువత ఆకర్షితులై నష్టపోతున్నారని, ఈ బిల్లు వల్ల చాలామంది జీవితాలు మెరుగుపడతాయని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఏదైతే భారత ప్రభుత్వం ప్రవేశపెడుతున్న, పార్లమెంట్లో ప్రవేశపెడుతున్న బెట్టింగ్ మరియు గేమింగ్ యాప్ నిషేధ బిల్లు ఏదైతే ఉందో, కంట్రోల్ బిల్లు ఉందో, దాన్ని పూర్తిగా సమర్థిస్తున్నాం. ఎందుకంటే దీని మూలాన వేల సంఖ్యలో యూత్ చాలా నష్టపోతున్నారు. అలాగే కాకుండా ఈ బెట్టింగ్ యాప్ మరియు గేమింగ్ యాప్ల మూలాన చాలామంది ఈ మధ్యనే కొన్ని గణాంకాల ప్రకారం మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో గత 2 సంవత్సరాల్లో 30 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు.
చాలామంది పిల్లలు వాళ్ళ ఫోన్స్ వాడి వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియక బెట్టింగ్ యాప్స్ అనేవి చాలా తీవ్రంగా వాడేస్తున్నారు. యూపీఐ పేమెంట్స్ అనేవి చాలా ఎక్కువ చేసేస్తున్నారు. దీనివల్ల చాలామంది పేరెంట్స్ డబ్బులు కోల్పోతున్నారు. ఇది కేవలం సోషల్ మీడియా వల్లనే. ఎందుకంటే చాలామంది సినీ యాక్టర్స్ కానీ క్రికెటర్స్ కానీ దీన్ని ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు అట్రాక్ట్ అయిపోతున్నారు. ఈజీగా అట్రాక్ట్ అయిపోయి పేమెంట్స్ అనేవి ఫాస్ట్గా చేసేస్తున్నారు.
బెట్టింగ్ యాప్స్ గురించి ఒక బిల్ ఇంట్రడ్యూస్ చేశారు. అది చాలా ఉన్నతమైన గొప్ప బిల్ అనేది నా ఒపీనియన్. ఎందుకంటే మన ఇండియాలో, భారతదేశంలో ఎంతో మంది యూత్ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగే మన తెలంగాణలో కూడా ఎంతో మంది యూత్ ఉన్నారు. వాళ్ళందరూ ఈ బెట్టింగ్ యాప్స్కి ఎంతో బలైపోతున్నారు. ఇది నాకు చాలా బాధ కలిగిస్తుంది. ఎందుకంటే మన బెట్టింగ్ యాప్స్ అనేది ఎందుకు వాళ్ళు ఎడిక్ట్ అవుతున్నారంటే there is a reason. ఈ సోషల్ మీడియా అనేది it is playing a very good role in attracting the youth to do these acts. I thank the government and NDA government for introducing this bill in the parliament, and I want to support this bill.